హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to the Mahesh show. Ari movie review. ఏంటి టైటిల్ కొత్తగా ఉందని ఆలోచిస్తున్నారా? అసలు హరి అంటే ఏంటో తెలుసుకుందాం. హరిషడ్ వర్గాలు అంటే హరి షడ్ వర్గాలు అనే పదం. ఈ పదం సంస్కృతం నుంచి వచ్చింది. ఇది మనిషి లోపల ఉన్న ఆరు దోషాలు, మనిషి యొక్క చెడు గుణాలు అని అర్థం. అంటే అవేనండి కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. వీటన్నిటిని కలిపి అరిషడ్ వర్గాలు అంటారు. నిజానికి మనిషి జీవితంలో జరిగే చాలా సమస్యలకు కారణం ఇవే అని మన పురాణాలు కానివ్వండి, శాస్త్రాలు కానివ్వండి చెబుతూ ఉంటాయి. వీటి చుట్టూ తిరిగే కథ కాబట్టి ఈ సినిమాకి హరి అనే టైటిల్ అయితే పెట్టారు. ఇక సినిమా ఎలా ఉంది అని ఫుల్ రివ్యూలోకి వెళ్లే ముందు మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. చేసుకుంటారని అనుకుంటున్నాను. స్టోరీ లైన్ వచ్చేసి విప్రనారాయణ సాయి కుమార్ గారు ఒక కోట్లు సంపాదించే బిజినెస్ మ్యాన్. తనతో పాటు తన కుమారులు, తన ఫ్యామిలీ మొత్తం ఇలాగే ఉండాలని ఆశపడుతూ ఉంటాడు. ఇకపోతే మన అనసూయ గారు ఆత్రేయ పాత్రలో తన తోటి ఎంప్లాయీస్ ని చూసి జలసితో ఫీల్ అయ్యే ఒక ఉద్యోగిగా ఉంటుంది. వైవా హర్ష గారు ఉన్నారు. సన్నీ లియోన్ అంటే తనకి చాలా ఇష్టం ఈ సినిమాలో. ఇంకా సురభి ప్రభావతి, శ్రీకాంత్ అయ్యంగార్ గారు, శ్రీనివాసరెడ్డి, చమ్మక్ చంద్ర అందరూ తమ జీవితంలో ఏదో ఒక కోరికలతో బతుకుతూ ఉంటారు. అయితే వీళ్ళందరికీ ఒక మిస్టీరియస్ పర్సన్ వచ్చి టాస్కులు ఇస్తూ ఉంటాడు. నీ కోరిక తీరాలంటే ఇది చెయ్యాలి, లేదంటే తీరదు అని చెప్తూ. ఇంతకీ ఆ మిస్టీరియస్ వ్యక్తి ఎవరు, నిజానికి ఆ టాస్కుల వెనుక ఉన్న సీక్రెట్ ఏంటి తెలియాలంటే మీరు ఈ సినిమా ఖచ్చితంగా చూడాల్సిందే. ఈ సినిమాకి మెయిన్ ప్లస్ పాయింట్ వచ్చేసి హరిషడ్ వర్గాలు అంటే సిక్స్ హ్యూమన్ ఫాల్ట్స్ ని చూపించే ఐడియా ఏదైతే ఉందో చాలా బాగుంది. అండ్ అలాగే సినిమాలో కొన్ని కామెడీ సీన్స్ కూడా చాలా బాగా వర్కౌట్ అయ్యాయి. ముఖ్యంగా వైవా హర్ష గారి ఎంట్రీ అయితే ఫుల్ గా కామెడీని జనరేట్ చేసింది. ఇంటర్వెల్ సీన్ బాగుంది. ఒక మంచి ట్విస్ట్ తో సినిమాపై అయితే ఇంట్రెస్ట్ కలిగేలా చేసింది. సాయి కుమార్ గారు, అనసూయ, శుభలేఖ సుధాకర్ వీళ్ళు ఎప్పట్లాగే వాళ్ళ నటనతో వాళ్ళ యొక్క రోల్స్ కి న్యాయం చేశారని చెప్పాలి. అండ్ క్లైమాక్స్ లో ఉండే చిన్న ట్విస్ట్ ఉంటుంది, అది కూడా బాగుంది. అండ్ అలాగే సినిమాలో ఉన్న మైనస్ల గురించి చెప్పాలంటే స్టోరీ లైన్ ఎంత బాగున్నా ట్రీట్మెంట్ కూడా వర్కౌట్ అవ్వాలి కదా, అదే కొంచెం ఎక్కడో మిస్ అయిందనే ఫీలింగ్ కలిగింది. ఫస్ట్ హాఫ్ మొత్తం స్లోగా సాఫీగా సాగిపోతుంది, కానీ నాకైతే స్క్రీన్ ప్లే సరిగ్గా రాసుకుని ఉంటే సినిమా అందరికీ అర్థమయ్యేదని ఫీలింగ్ కలిగింది. ఎందుకంటే బహుశా ఈ సినిమా కొందరికి అర్థం కాకపోవచ్చేమో. కొన్ని సీన్స్ చాలా సినిమాటిక్ గా అనిపిస్తాయి, ఎందుకంటే నిజ జీవితంలో ఎలాంటి సీన్స్ జరగవు కదా అని ఫీలింగ్ అయితే కలుగుతుంది. ముఖ్యంగా క్యారెక్టర్ డెప్త్ లేకపోవడం వల్ల చాలా ఎమోషన్స్ అయితే కనెక్ట్ కాలేదు. దర్శకుడు విజయశంకర్ ఐడియా మాత్రం బాగుంది, కానీ రైటింగ్ అండ్ ఫేసింగ్ కొంచెం బలంగా ఉంటే సినిమా రిజల్ట్ అయితే వేరేలా ఉండేది. బ్యాక్గ్రౌండ్ స్కోర్ మాత్రం బాగుంది. అనూప్ రూబెన్స్ గారు మంచి మ్యూజిక్ అయితే ఇచ్చారు. సినిమాటోగ్రఫీ కూడా చాలా బాగుంది. చాలా లొకేషన్స్ అయితే చాలా న్యాచురల్ గా చూపించారు. ఎడిటింగ్ ఆల్సో గుడ్, బట్ కొన్ని చోట్ల కొన్ని సీన్స్ ట్రిమ్ చేసి ఉంటే బాగుండు, ఇంకా క్రిస్ప్ గా ఉండేది అనే ఫీలింగ్ కలిగింది. అన్ని బాగానే చెప్తున్నావు కానీ సినిమా నీకు నచ్చిందా లేదా అంటే నాకైతే జస్ట్ వన్ టైం వాచబుల్ అనిపించింది. కాకపోతే ఒక కొత్త కాన్సెప్ట్ ని చూశాను అనే ఫీలింగ్ కలిగింది. మైథలాజికల్ థ్రిల్లర్ మూవీస్ ఇష్టపడే వాళ్ళకైతే ఖచ్చితంగా నచ్చుతుంది. కాకపోతే సినిమాలో ఎమోషన్స్ ఇంకొంచెం లోతుగా తీసుకెళ్ళి ఉంటే సినిమా బాగా వర్కౌట్ అయ్యేది. సింపుల్ గా చెప్పాలంటే ఐడియా బాగుంది కానీ ఎగ్జిక్యూషన్ అయితే దెబ్బేసిందబ్బా. మరీ తీసి పారేసే సినిమా అయితే కాదు. మీకు వీలైతే ఒకసారి చూసేయండి. మీలో ఎవరైనా సినిమా చూసుంటే మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్లో చెప్పండి. గైస్, నా తరపున ఒక రిక్వెస్ట్, మీరు గనక ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. చేస్తారని అనుకుంటున్నాను. Thank you guys, thanks for watching. This is Mahesh signing off. Jai Hind.